కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని మన మాజీ రాష్ట్రపతి, ప్రముఖ సైంటిస్ట్, ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి అబ్దుల్ కలాం చెప్పిన విషయం అందరికీ తెలుసు. అది అక్షర సత్యమే కాదు, ఒక మహామంత్రంగా ఉంది. భారతదేశంలో కలలు కనండి. అలాంటి కలలు మన ప్రధాని, మన అందరికీ అదృష్టం కొద్దీ దొరికినటువంటి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి డ్రీమ్ ప్రాజెక్ట్స్లో ఒక ప్రాజెక్టు అది ఏంటి అంటే డిజిటల్ ఇండియా. ఆ డిజిటల్ ఇండియా ఆయన చెప్పినప్పుడు అందరూ ఇది అయ్యే పనేనా ఏంటి, ఈయన అనవసరంగా ఇటువంటి పెట్టుకుంటున్నారా అని అపోహలు పడిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అప్పటిదాకా భారతదేశంలో అసలు సాంకేతికత అందుకోగలదా, ప్రపంచం అంత ముందుకు వెళ్ళిపోతుంటే ఈ మన భారతదేశం సాంకేతికతలో వెనకబడిందిన ఉద్దేశంతో ఎప్పటికైనా ముందుకు వెళ్తామా, అందుకోగలమా అనే పరిస్థితిలో ఉండి ఒక డిజిటల్ ఇండియా, మన భారతదేశం డిజిటల్గా ఇండియాగా తీర్చిదిద్దాలని చెప్పి ఆయన కలగన్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇది నిజంగానే ఆయన కోరుకున్నట్టు, ఆయన కలగన్నట్టు ఒక సక్సెస్ఫుల్ ప్రాజెక్టుగా ఉంది. దాని గురించి సక్సెస్ఫుల్ ప్రాజెక్టుగా జరిగింది. దీని వెనకాల ఆయన మంచి సదుద్దేశం ఉంది. అంటే పేదవాళ్ళకి ధనికుల మధ్య అంతరాయం తొలగించాలంటే ఏం చేయాలి, ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి అన్ని సేవలు అందించాలంటే ఏం జరగాలి, అందరూ ఒకటైన భావన ఎదురు తీసుకోవాలి. అంటే దీని లోపల అంతరంగా ప్రజల సంక్షేమం అభివృద్ధి ఉంది, భారతదేశ అభివృద్ధి ఉంది, డిజిటల్ ఇండియాలో ప్రపంచంతో పోటీ పడే తత్వం కూడా ఉంది అని మనం చెప్పి చెప్పాలన్నమాట. అప్పటిదాకా మనకి ఏమీ లేదని చెప్పాలి. ఆ ఆ కాన్సెప్ట్ అప్పటిదాకా లేదు. సాంకేతికతలో ప్రపంచంతో పోటీ పడి ఇంకా మాట్లాడితే ప్రపంచంలో నెంబర్ వన్గా ఎదగాలన్న ఆలోచన ఆ రోజు ఆయన కలిగింది. ఆ డిజిటల్ ఇండియా రూపకల్పన జరిగి నిన్నటి రోజు అంటే మంగళవారానికి ఒక దశాబ్ద కాలం పూర్తయింది. దశాబ్ద కాలం అంటే పది సంవత్సరాలు పూర్తయింది. మోడీ కన్న కల నిజమయ్యి సంవత్సర సంవత్సరం కాదు పది సంవత్సరాలు పూర్తయింది. దాని వెనకాల ఏం జరిగింది ఏమిటనేది ఆయన ఒక లింక్డ్ఇన్లో ఒక ఐటెం పెట్టారు. అది చూస్తే నిజంగా మనకు కూడా తెలియదు, ఇంతేనా అనుకుంటాం. ఇంతే కాదు, దీని వెనకాల చాలా ఉంది, ఆయన కృషి ఉంది, ఆయన నిరంతర మథనం ఉంది భారతదేశ అభివృద్ధిలో. ఎందుకు మాట్లాడుతుంటే ఇక్కడ డిజిటల్ ఇండియా గురించి మాట్లాడుకుంటూ పోతే ఆ రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి ఆయనకి మధ్యలో ఈ ప్రాజెక్ట్ రూపకల్పన డిజిటల్ ఇండియా ఆ వచ్చిన రోజుకి ఓన్లీ ఇరవై ఐదు కోట్ల ఇంటర్నెట్ కనెక్షన్స్ మాత్రమే ఉండేవి. ఇరవై ఐదు కోట్ల ఇంటర్నెట్ కనెక్షన్ అది ఈ పదేళ్ల కాలంలో తొంభై ఏడు కోట్లకి చేరుకుంది. తొంభై ఏడు కోట్ల ఇంటర్నెట్ కనెక్షన్లు ఈరోజు మన భారతదేశంలో ఉన్న జనాభా సుమారు నూట నలభై కోట్లయితే తొంభై ఏడు కోట్ల ఇంటర్నెట్ కనెక్షన్ల స్థాయికి వెళ్ళింది. దానికోసం ప్రతి పల్లికి మారుమూల గ్రామాల్లో కూడా ఈ డిజిటల్ ఇండియా ప్రభావం ఉండాలని చెప్పి అన్ని గ్రామాలు కలుపుతూ నలభై రెండు లక్షల ఈ ఆప్టికల్ కేబుల్స్ వేయడం జరిగిందట.
చూడండి, ఇదంతా మనకి తెలియదు, ఎవరు చెప్పరు, ఏం జరుగుతోంది, అభివృద్ధి ఏమిటి, అందులో ఏమిటి, ఈయన డిజిటల్ ఇండియా అనేదో అంటారు, ఏదో మన్ కీ బాత్లో ఏదో మాట్లాడతారు మనం అనుకుంటాం. ఆయన ఇవన్నీ ప్రజలకి ఏమి కనపడిన విషయాలు ఏం కాదు. ఈరోజు ప్రతి ఒక్కడికి కూడా చాలా దగ్గరైపోయింది ఇది. నాలుగు పాయింట్ ఎనభై ఒక్క ఎనభై ఎనభై ఒక్క లక్షలు బేస్ స్టేషన్లు ఏర్పాటు చేశారట. ఈరోజు బాగా సరిహద్దు ప్రాంతాలైన లడాక్ లడక్ లగాను ఏవో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, సియాచిన్, ఏవో ఆ ప్రాంతాలకు కూడా అత్యధికమైన వేగవంతంగా, అంటే ఇప్పుడు ఫైవ్ జీ నడుస్తుంది. ఇంటర్నెట్ విషయం మాట్లాడుతుంది, డిజిటల్లో ప్రముఖమైనది ఇంటర్నెట్ అనేదాన్ని. ఫైవ్ జీ ఈ అతి వేగంగా ఇంటర్నెట్ సదుపాయాలు మారుమూల ప్రాంతాలు, సరిహద్దు ప్రాంతాలు. ఒకప్పుడు ఇంటర్నెట్ ఉన్నా కూడా ఎప్పుడు తిరుగుతోంది, ఎంత ఏం తిరుగుతోంది, అవుతుందా లేదా అన్నట్టుగా ఉండేది వేగం. Two G, three G, four G, ఇప్పుడు నడుస్తున్నది ఫైవ్ జీ యుగం. డిజిటల్, ఇది డిజిటల్ ఇండియా. డిజిటల్ ఇండియాలో మన భారతదేశానికి తీసుకున్నటువంటి చర్యలు తీసుకుంటే ఇది. తర్వాత ఈ నగదు రహితంగా చెయ్యాలి, అవినీతిని అరికట్టాల ఉద్దేశంతో యూపీఐ పేమెంట్లు ఆ పెట్టి చేద్దామనుకున్నారు మన భారతదేశంలో. ఆ యూపీఐ పేమెంట్ల గురించి చేసినప్పుడు అప్పుడు కూడా చాలా నోళ్ళు ఏవేవో మాట్లాడే, ఇదెంత అయ్యే పనా, అందరికీ ఇంటర్నెట్ ఉంటుందా, అందరికీ సెల్ ఫోన్ ఉంటుందా, ఈ ఈ పేమెంట్ డిజిటల్ పేమెంట్ ఎలా చేస్తారని. కానీ ఈరోజు చూస్తే ఈ పదేళ్ల కాలంలో చూసిన ప్రగతి చూస్తే, డిజిటల్ పరంగా ప్రగతి చూస్తే మనకి ప్రపంచం మొత్తంలో యూపీఐ పేమెంట్స్ జరిగే దాంట్లో చూస్తే సగం మన భారతదేశం నుంచి జరుగుతున్నాయి. అంటే ఎంత మొత్తం ప్రపంచం తీసుకోండి, ఏ కంట్రీనా ఈ పేమెంట్లు యూపీఐ ద్వారా జరిగే పేమెంట్లు, ఆన్లైన్ పేమెంట్లు చూసుకుంటే సగం పైగా మనకి జరగడం నిజంగా ఇది అభివృద్ధి కాదా? డిజిటల్ ఇండియా ఇప్పుడు ఈరోజు ధైర్యంగా చెప్పొచ్చు, పదేళ్ళలో మనం డిజిటల్గా చాలా సాధించింది మన భారతదేశం అని చెప్పాలి. తర్వాత అప్పుడు మనకి నగదు ఉన్నప్పుడు ఆ ఈ నగదు బదిలీ పథకాల ద్వారా దళారులు, కమిషన్లు అని అవి ఇవి అని చెప్పి చాలా ఖర్చు అయ్యేది. ఇప్పుడు అటువంటివి ఏమీ లేకుండా three point four eight lakhs three point four eight lakhs rupees ఆదా అయిందట ఈ డిజిటల్ పేమెంట్స్ ద్వారా జరుగుతున్నటువంటి ప్రగతిలో భాగంగా మనకి భారతదేశానికి కలిసి ఈ గణాంకాలు ఇవి ఏదో పేపర్ వాళ్ళకి ఇవ్వడం కోసం, న్యూస్లో చెప్పడం కోసం కాదు. సాక్షాత్తు మన ప్రధానమంత్రి ఉన్నటువంటి వివరాలు డిజిటల్ ఇండియాకి దశాబ్ద కాలం సం పూర్తి చేసుకుంది. ఈ దశాబ్ద కాలంలో మనం చేసుకున్నటువంటి ఈ మనం చేసుకున్నటువంటి ఈ అభివృద్ధి ఇది అని చెప్పి ఆయన చెప్పడం నిజంగా ఆ స్థాయిలో ఆయన అంటే డిజిటల్ ఇండియా నిజంగా మనకు టుడే మనది డిజిటల్ ఇండియా.
ఎందుకంటే ఇదే కాదు, మనం అర్థం చేసుకుంటే కనుక ఈ మార్కెట్స్ ఒకటి క్రియేట్ అయింది. ఆ ఆ ప్లాట్ఫామ్స్ ద్వారా ఈరోజు మనం అందరం కూడా, సామాన్య మానవుడు కూడా అతడు దగ్గరటువంటి అతను తయారు చేసిన ఉత్పత్తులు కానీ, సరుకులు కానీ, మనకి ప్రతిదీ సేవలు కానీ ఈ ఈ ఈ ప్లాట్ఫామ్స్ ద్వారా, ఈ మార్కెట్ల ద్వారా వాళ్ళు మొత్తం మార్కెట్ చే గ్లోబలైజ్ చేయగలుగుతున్నారు. గ్లోబల్ మార్కెట్ ఎక్కడో పల్లెటూరులో తయారు చేసే ఏదో ఒక స్వీట్ కానీ, ఒక పికిల్ కానీ కూడా సామాన్య మన వాడికి ఏం అక్కర్లేదు. ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్లో మొత్తం ఈరోజు ఎంతమంది ఇంట్లో ఉండి ఆడవాళ్ళు కూడా ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారా వాళ్ళ వాళ్ళ వ్యాపారాన్ని సా సాగించుకుంటున్నారు. అంతలాగా మనకి ఈ డిజిటల్ ఇండియా అని ఆయన ఎందుకన్నారు, ఈ సేవలు నిరంతరం ఒక ప్రవాహంలా అలా జరుగుతూనే ఉన్నాయి, మనందరికీ కూడా చేరువైంది. ఈరోజు ఒక కప్పు టీ తాగినా మనం రూపాయి తీసుకుని వెళ్ళక్కర్లేదు. ఈ పేమెంటు త్రూ you UPI ద్వారా కడుతున్నాం. దానివల్ల ట్రాన్స్పరెన్సీ ఉంది ప్రతి రూపాయికి. అదే రకంగా మనందరికీ సాంకేతికత మన చేతిలోకి వచ్చేసింది, మన చేతిలో తీసుకొచ్చేసాడు. మనం ఎప్పుడు అభివృద్ధి చెందుతాం, సాంకేతిక పరంగా ఎప్పుడు ఉంటాం అనుకున్న దగ్గర నుంచి ఇప్పుడే ఉన్నాం. ఈ డిజిటల్ ఇండియా పదేళ్ల కాలంలో ఇది సాధించడం చాలా గొప్ప విషయం. మునుముందు ఏంటంటే ఇదే ఇదే పరంగా మన మోడీ గారి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇందాక చెప్పుకుంటాం, మన అదృష్టం ద్వారా మన భారతదేశానికి లభించినటువంటి ఒక అద్భుతం అని చెప్పాలి. ఆయన నిరంతరం మన భారతదేశ అభివృద్ధి, మన ప్రజల సంక్షేమం, రక్షణ, సాంకేతికత ఒక రంగం కాదు, ఏదైనా ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం దాకా ప్రపంచ దేశాలతో పోటీ పడ్డం. అంతేకాకుండా ఈ ప్రపంచం మొత్తంలో భారతదేశాన్ని అగ్రప్రధాన అగ్రభాగాన్ని నిలబెట్టాలన్న ఆయన నిరంతర సాధన, తపన ఉంటే సరిపోదు, సాధన ఉండాలి. అలాగే ఆయన అందరికీ మార్గదర్శనం చేస్తుంటూ అందరినీ నడిపించాలి. ఎన్నో అడ్డంకులు ఉంటాయి, ఎన్నో అక్కర్లేని మాటలు వస్తాయి. కానీ ఆయన నిజంగా ఆయన ఒక యోగిలా, ఒక తపస్సులా భారతదేశ అభివృద్ధి చేసి నిజంగా ఆయన ఆయన కన్న కల, ఆయన ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ డిజిటల్ ఇండియాని ఈ రోజుగా ఈ దశాబ్ద కాలంలో ఈ స్థాయికి తీసుకురావడం నిజంగా ఆయన లింక్డ్ఇన్లో ఆయన మనందరితో షేర్ చేసుకోవాలని అది పెట్టారు. నిజంగా ఇది ఆయన విజయం. భారతదేశానికి మనకి ఒక యోగి అనుకుందామా, మన భారతదేశాన్ని అద్భుతంగా తీర్చిదిద్దగల ఒక యోగా, అది ఏమనుకోవాలో ఆయన పదం ఏంటో తెలియదు. ఆయన భగవదాంశతో ఉద్భవించినటువంటి ఒక అవతార పురుషుడా, లేదంటే భగవదాంశంతో జన్మించిన ఒక మానవ మాత్రం తెలియదు. కానీ నిరంతర భారతదేశ అభివృద్ధిలో మనకు వెళ్ళడానికి డిజిటల్ ఇండియా, అలాగే మేక్ ఇన్ ఇండియా అని ఇంకోటి, స్వచ్ఛ భారత్ అంటే పథకాలు పెట్టేయచ్చు, పేర్లు పెట్టేసుకోవచ్చు, కానీ ఆ సక్సెస్ చేయడం అనేది ఉందే అది నిజంగా hats off to Narendra Modi గారికి. నిజంగా మనస్ఫూర్తిగా మనం ప్రతి ఒక్కళ్ళం ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాలి.
ఈ డిజిటల్ ఇండియాలో పాల్గొని ఈ డిజిటల్ ఇండియాలో భాగస్వాములు మన అందరికి కూడా ఇప్పుడు మన అభినందనలు తెలుపుకోవాల్సిన విషయం. ఈ పదేళ్ళు పూర్తయింది కాబట్టి మోడీ గారికి, అలాగే ఈ ప్రాజెక్టుల్లో ఉన్నటువంటి అనేక మంది ఉంటారు. అనేక మంది ఇది కలిస్తేనే ఒక ప్రాజెక్టు. ఇది ఆయన మేధస్సులో పుట్టిన ఒక బిడ్డైనా దాన్ని పెంచడానికి ఎంతోమంది శ్రమ, కృషి అవిరాళంగా ఉంటుంది. వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు తెలియజేద్దాం. మునుముందు మన భారతదేశం ప్రపంచ దేశాల్లోనే డెఫినెట్గా డిజిటల్ రంగంలో ఎప్పుడైతే మన అందరినీ సాంకేతికతలో వెనకబడ్డామని అన్నారో, అందిపుచ్చుకోలేకపోతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ డిజిటల్ ఇండియా ఈ దశాబ్ద కాలంలో సాధించిన విజయం ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా అర్థమయ్యి ఉంటుంది. మున్ముందు ఇంకా ముందుకు వెళుతుంది, ముందుకు తీసుకువెళ్తారు. మన ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో ఆయన ప్రాజెక్ట్స్ అన్నీ సక్సెస్ తప్పితే ఇంకోటి లేదు. ఆ ఫలాలు, ఆయన ఒక వృక్షం వేస్తే ఆ ఫలాలు మనం అందరం అనుభవిస్తున్నాం, మధుర ఫలాలు. సో మోడీ గారికి మరొకసారి శతకోటి ధన్యవాదాలు చెప్తూ డిజిటల్ ఇండియా దశాబ్ద కాలం అయినందు సందర్భంలో అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు.